శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారు మరో రెండు రోజుల్లో అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన జ్యేష్ఠ పౌర్ణమి నుంచి చక్రం తిప్పబోతున్నారు. వీరికి పట్టిన పద్నాలుగు సంవత్సరాల దరిద్రం పోయి వీరి దశ తిరగబోతోంది. ఇక కుంభరాశి వారు ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుంచి జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. మరి ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి, ఇక వారి యొక్క జాతకం ఏ విధంగా మారబోతుంది, పద్నాలుగు ఏళ్ల నుంచి వారు అనుభవిస్తున్న ఎటువంటి దరిద్రం పోయి ఈ కుంభరాశి వారి దశ తిరగనుంది, అదేవిధంగా జీరో నుండి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారి జీవితాన్ని ఏ విధంగా పలకరించబోతున్నాయి, ఇక కుంభరాశి వారికి ఏ దేవతారాధన మరింత మేలు చేస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా దయాగుణంతో కలిగి ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన జ్యేష్ఠ పౌర్ణమి నుంచి వీరికి ఆర్థిక ప్రయోజనాలు ఎలా కలగబోతున్నాయి అనే విషయాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి జాతకులకు శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ రాశి వారి స్వభావంలో కఠినత్వం కూడా కనిపిస్తుంది. ఇక సంవత్సరం పొడవునా కూడా శని భగవానుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల కుంభరాశి వారికి కొంత కాలం పాటు రాజయోగం పట్టనున్నదని చెప్పవచ్చు. కుంభరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో వీరు కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో గురు యొక్క ప్రభావంతో వీరు శుభ ఫలితాన్ని పొందుతారు. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఉద్యోగులకు అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడి ప్రభావంతో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. రాహు ప్రభావంతో కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక శుక్రుడి యొక్క ప్రభావం చేత ఖర్చులు పెంచేటటువంటి సూచనలు కల్పిస్తున్నాయి. కేతువు ప్రభావం వీరికి శుభ ఫలితాలను ఇవ్వనుంది. ఇక ఈ నేపథ్యంలో ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు పద్నాలుగు ఏళ్ల నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకోబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు అనేవి ఎలా ఉంటాయి అనేది చూసుకుంటే కనుక కుంభరాశి వారికి గురువు యొక్క ప్రభావంతో ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుండి కుంభరాశి వారి నుంచి మూడవ స్థానంలో సంచారం చేస్తున్న గురువు మొదటి నెల పాటు వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వనున్నాడని చెప్పొచ్చు. గురువు యొక్క శుభ అనుగ్రహంతో వీరి యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనులకు కారణమైనటువంటి బృహస్పతి మీకు అధికమైనటువంటి పనులను కలగజేస్తాడు. అంటే ఏ రోజు మాకు పని లేదు అని అనకుండా సఫిషియెంట్ వర్క్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయంలో అద్భుతమైన ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక కుంభరాశి వారు అనేక రంగాలలో లాభాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదర సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుండి ఈ యొక్క కుంభరాశి విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా శని భగవాను యొక్క ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారికి రాజయోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆగిపోయిన ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అదే దరిద్రం పోవడం అంటే. ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నారు, స్థలం కొని ఇల్లు కట్టకుండా అలాగే వదిలివేశారు. ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో కారణం వల్ల పెండింగ్లో అయితే పడిపోతూనే ఉంది. కానీ ఇప్పుడు అంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుంచి అది మీరు పూర్తి చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనేకమైనటువంటి పెండింగ్ వర్కులు కొన్ని అగ్రిమెంట్స్ మీద ఆగిపోయినవి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయినవి ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి మధ్యలో ఆగిపోయినవి కూడా ఉంటాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది.
మీరు కష్టపడి పని చేయడం వల్లనో మంచి ఫలితాలు మీరు తప్పకుండా సాధిస్తారు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారాలు చేస్తున్నవారు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా శని భగవాను అనుగ్రహంతో విశేషంగా కలగబోతూ ఉన్నాయి. కాకపోతే మధ్యలో ఏలినాటి శని ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరమని చెప్పబడుతుంది. ఎందుకంటే ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది కెరీర్ మీదనే గట్టిగా దెబ్బ కొట్టబోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక శనిని మనం ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలి అంటే శని యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీ చేతనైన సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానమైతే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీ పైన ఆయన అనుగ్రహం కలిగిందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ చేయలేదు అన్నమాట. కాబట్టి ఆ రకంగా మీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన జ్యేష్ఠ పౌర్ణమి నుండి కుంభరాశిలో పుట్టిన వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. గ్రహాలకు రారాజైన సూర్యభగవానుడు దాదాపు పన్నెండేళ్ల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుంచి మూడవ స్థానంలో సూర్యుడు మరియు గురువు యొక్క కలయిక కలిగినప్పుడు బలమైన రాజయోగం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క రాజయోగం మీరు మీ జీవితంలో ఎన్నడూ ఊహించని శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. కుటుంబ జీవితంలో ఆనందంగా గడపడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప గొప్ప విజయాలు అనేవి సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే కేవలం వారికి జాబ్, జీతం ఇంతే లెక్క. కానీ వాళ్ళు గొప్ప విజయాలు సాధిస్తారంటే ఊహించని ప్రమోషన్లు అనేవి వారి జీవితంలో ఊహించని ఇంక్రిమెంట్స్ వస్తాయి. లేదా వారు చేసే ఉద్యోగంతో పాటుగా వారు ఈజీగా ఏదో ఒక వ్యాపారంలో అడుగుపెట్టడం అనేది జరుగుతుంది. తద్వారా వారికి ఎంతో చక్కగా సమయం అనేది కలిసి రావడం ద్వారా వీరికి సూర్యుని అనుగ్రహం ఉండడం వలన బలమైన రాజయోగం ప్రభావం వీరిపైన ఉండడం అనేది అద్భుతంగా జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమి నుండి నాలుగవ స్థానంలో సంచారం చేసే గురువు మంచి విజయాలను కెరీర్ పరంగా వీరికి ఇవ్వడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరి బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశివారు ఈ సమయంలో సొంతంగా ఏదైనా కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలు, మీ కలలు నెరవేరుతాయి. అదేవిధంగా సంవత్సరం చివరిలో గురువు యొక్క అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాలను పొందుతారని కూడా చెప్పుకోవచ్చు.
ఇక కుంభరాశి వారికి కుజుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, గ్రహాలకు అధిపతి అయిన కుజుడు ప్రస్తుతం సొంత రాశిలో శనితో కలిసి సంచారం ద్వారా మీ జీవితంలో కొన్ని సమస్యలు కూడా కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆరోగ్యపరంగా మాత్రం ఈ సమయం ప్రతికూలంగా ఉంటుంది. అంటే మీ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఏమాత్రం అశ్రద్ధ వహిస్తే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరిని కూడా మీరు దూషించకండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు వహించడం ఎంతో ముఖ్యం అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి రాహు ప్రభావం ఎలా ఉంటుంది అంటే, నవగ్రహాలు రాహువు కేతువు రెండు కూడా ఛాయాగ్రహాలు. ఇక ఈ రాహుగ్రహం ప్రభావం వల్ల ఈ రాశి వారికి కుటుంబం జీవితం మీద చాలా ప్రభావం అనేది ఉంటుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎక్కువ అవుతారు. అయితే మీ కుటుంబం విషయంలో పనికి సంబంధించి మీరు విదేశీ పర్యటనలు చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇక కేతు ప్రభావం ఎలా ఉంటుంది అంటే, కేతువు ఎనిమిదవ స్థానం నుంచి సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రావచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన జ్యేష్ఠ పౌర్ణమి నుంచి శుక్రుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, ఈ సమయంలో మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో సంతోషం ఉంటుంది. అయితే మీకు కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుణ్ణి కలవడమే కాదు, మీరు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామిగా కూడా వారు వస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో అంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుండి కూడా ఏ విధంగా వీరు చక్రం తిప్పబోతున్నారు, ఏ అంశాల్లో వీరు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు అనేటటువంటి తదితర పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thanks for watching.